నమస్తే, welcome to Suman TV. ఈ మధ్య ఒక వీడియో బాగా వైరల్ అయింది. హిమాలయాల్లో ఒక యోగి ధ్యానం చేస్తున్న వీడియో. అయితే గడ్డ కట్టించే చలిలో, మైనస్ డిగ్రీలను కాదు అంతకు మించిన చలిలో నిలబడితే చాలు గడ్డ కట్టుకుపోయే ఆ చలిలో ఆయన అక్కడ కూర్చొని ధ్యానం చేస్తున్నారు. దుస్తులు కూడా లేకుండా ఓన్లీ పంచ మాత్రమే కట్టుకొని. అయితే ఇప్పుడున్న జనరేషన్ కావచ్చు, ప్రపంచం మొత్తం కావచ్చు, ఆ వీడియో ఫేక్, అట్లా అసాధ్యం, సాధ్యమయ్యే పనే లేదు, అదంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సృష్టి అంటూ కూడా అందరూ మాట్లాడడం జరిగింది. కానీ తాజాగా తేలిన విషయం ఏంటంటే అక్కడ నిజంగా ఒక మనిషి ధ్యానం చేశారు, ఆయన ఒక పీఠానికి అధిపతి, అదంతా లైవ్లో జరిగిందంటూ కూడా మనకి మళ్ళీ వీడియో కూడా బాగా వైరల్ అయింది. అయితే నిజంగా ఇది సాధ్యమా? సనాతన ధర్మంలో ఇట్లా ఉందా? దాని గురించి ఒకసారి మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు సుభాష్ శర్మ గారు. శర్మ గారు నమస్తే సార్.
శ్రీమాత్రే నమః సార్.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
సార్, అసలు నిజంగా ఒక గ్రాఫిక్సో లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సో అని ప్రపంచం అంతా నమ్మారు, నేను కూడా నమ్మాను సార్. మనిషి అంటే నిజంగా నేను నమ్మలేదు ఆ వీడియో చూసిన తర్వాత. స్వామి, నిజంగా అట్లా సాధ్యం అవుతుందా?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. మీరు చెప్పేది 100కి 100% నిజం. అంటే గ్రాఫిక్స్ అని కాదు, ఒక మనిషి యోగ సాధనలో ఎన్ని మెరాకిల్స్ అయినా చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు కేవలం మనుషులకు మాత్రమే ఉన్నటువంటి గొప్పనైనటువంటి దైవిక శక్తి. ప్రతి మనిషిలో శక్తులు ఉంటాయి, పుట్టిన ప్రతి జీవిలో శక్తులు ఉంటాయి. కానీ దానిని మనం చైతన్యవంతం చేసుకోవాలంటే యోగ సాధన అనేటటువంటి ప్రధానమైనటువంటి మార్గము.
ఓకే
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా యోగి సత్యేంద్రనాథ్ గారు ఒక పీఠానికి అధిపతి.
ఓకే
ఆయన దాదాపుగా 22 ఏళ్ల పాటు యోగ సాధన చేసినటువంటి తపో సంపన్నుడు అని కూడా చెప్పుకోవచ్చు.
బాబు
ఆయన ఈ వయసులో ఆ చలిలో, అంటే మైనస్ డిగ్రీ అని కాకుండా అక్కడ ఎవరుంటే వాళ్ళు వెంటనే విదిన్ సెకండ్స్లో వాటర్ పెడితే వాటర్ ఐస్ లాగా అయిపోయేటటువంటి చలిలో కూడా ఆయన ఈ రకమైనటువంటి యోగ సాధనలో ఉన్నారు అంటే అది కఠోరమైనటువంటి దీక్ష అని చెప్పవచ్చు.
అవును,
ఎందుకంటే ఈ కలియుగములో కూడా ఈ యొక్క ప్రభావం నుండి మనం బయటపడుతున్నాము, సమాజం ఇంత శ్రేయస్కరంగా ఉంది అంటే అలాంటి మహానుభావులు చేసినటువంటి యోగ సాధన, మంత్ర సాధన, తంత్ర సాధన, ఇలా ఎన్నో రకాల సాధనలు చేస్తున్నారు కాబట్టి ఈ భూమి ఇంకా ప్రశాంతంగా ఉంది. లేదు అంటే ఈ భూమి ఎప్పుడో ప్రళయం వచ్చి కొట్టుకుపోయేటటువంటిది. అందుకే ఈ కలియుగంలో సాధనలు అనేటటువంటివి ఉన్నాయి కాబట్టే ఇంకా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మానవ శైలి అనేటటువంటిది ఇంకా ప్రశాంతంగా ఉంది. లేదు అని అంటే ఎప్పుడో ఈ ప్రళయం వచ్చి ఈ భూమి అంతా నాశనం అయిపోయేది. మీరు అన్నట్టుగా ఆయన ఆ చలిలో ఉన్నటువంటిది అది గ్రాఫిక్స్ కాదు, సినిమాలో చూయించినట్టుగా ఏదో సృష్టిద్దాము, వైరల్ చేసేద్దాము అనేటటువంటి ప్రతీక కాదు.
కాదు.
నిజంగా ఆయన దైవాంశ సంభూతుడు అని చెప్పవచ్చు. ఒక పీఠానికి, ఒక సంస్థానానికి, అంటే కౌలాంతక్ పీఠ సంస్థానానికి ఆయన ఒక ఉన్నతమైనటువంటి అధికారిగా ఉండి, ఆయన పీఠాధిపతిగా ఉండి ఆయన ఇంతటి సేవలు చేస్తున్నారు, ఇంతటి యోగ సాధనలో ఉన్నారు అని అంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. దీని ద్వారా ప్రజలందరూ కూడా చైతన్యవంతం కావాలి. హిందుత్వంలో అంటే మన సనాతన ధర్మంలో ఇప్పుడు చూస్తున్నామేమో, మీరందరూ ఇవి మెరాకిల్స్ ఇలాంటివి కాదు, అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసేటటువంటి జ్ఞానము సనాతన ధర్మానికే ఉంది, ఇంకా ఏ ధర్మానికి కూడా లేదు.
అవును.
సనాతన ధర్మం అంత విలువైనది అని మనం అర్థం చేసుకోవాలి. దీని ద్వారా అంటే కంటికి కనిపిస్తుంది కదా. ఇప్పుడు సైంటిస్టులు సనాతన ధర్మాన్ని ఒప్పుకోరు. Because ఏంటి, వాళ్ళు పరిశోధన చేసి ఆ తర్వాత అది నిజమని కనుక్కొని దానికి తర్వాత ఒక రిజల్ట్ అనేటటువంటిది ఆపాదన చేస్తారు. కానీ మాది సనాతన ధర్మం అలా కాదు. సనాతన ధర్మము పూర్వకాలం నుండి అనాదిగా, అంటే సృష్టి ఆరంభం నుంచే ఉన్నటువంటిది సనాతన ధర్మం. అప్పటి నుండి మనకు తెలియనటువంటి జ్ఞాన సంపద ఎంతో ఉంది. యోగ సాధన కానివ్వండి, మంత్ర సాధన కానివ్వండి, తంత్ర సాధన కానివ్వండి, యంత్ర సాధన కానివ్వండి, ఈ సాధనలు ఇప్పుడు పుట్టినటువంటివి కాదు. అవి అనాదిగా మనకు వస్తున్నటువంటి సనాతన ధర్మంలో మనకు ఒక కీ పాయింట్స్ లాగా మనం దాన్ని అర్థం చేసుకోవాలి. అంటే ధర్మం ఉందా లేదా అని తెలియజేయడానికి ఈ సంకేతం సరిపోతుంది.
అవును.
అలాగే శక్తి ఉందా లేదా అనేటటువంటిది కూడా ఈ సంకేతం సరిపోతుంది.
అక్కడికే వస్తున్నాను స్వామి. ఎందుకంటే నీళ్ళల్లో యోగాసనాలు వేస్తూ ఉంటారు తేలుతూ.
అవునండి, అవును,
ఓకే, దాన్ని చూసి చూసి ఓకే, ఎందుకంటే చిన్నపిల్లలు కూడా చేసే స్థాయికి వచ్చాం. కానీ ఇక్కడ సార్ మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే తన గడ్డం కూడా మంచుతో కప్పబడిపోయి ఆ గడ్డ అయిపోయింది సార్, కాదనలేము.
వాస్తవం అండి. అవునండి, అవును, అవునండి.
మరి అటువంటి ప్రదేశంలో ఒక అంగవస్త్రం లేకుండా పంచ మాత్రమే ఉంటూ అసలు ఎట్లా సాధ్యమైంది? అంటే తన శరీరానికి ఏం అవ్వదా అండి ఇంకా?
ఇక్కడ యోగ సాధన అనేటటువంటిది ఒక గొప్పనైనటువంటి విద్య అండి. ఆ యోగ సాధనలో కేవలం శ్వాస మీద ధ్యాస మాత్రమే ఉంటుంది, ఇంకా ఏమీ ఉండదు. శరీరము అనేటటువంటిది ఉందా లేదా అనేటటువంటి ఒక కాన్షియస్లోకి మనం వెళ్ళిపోతాము. అది ఆ మైండ్ కాన్షియస్ అనేటటువంటిది వెళ్ళిపోయిన తర్వాత అది కేవలము ధ్యానం. అంటే మనిషి ఉన్నాడా లేదా, ఇట్లా కదిలినా కానీ ముట్టినా కానీ మనిషి ఉన్నాడా లేదా అనేటటువంటి వాస్తవంలోకి కూడా మనం వెళ్ళలేకపోతాం. యోగ సాధన అంత గొప్పనైనటువంటి ఒక యోగ సాధన ద్వారా మనిషి యొక్క రోగాలను నయం చేసుకోవచ్చు, మనిషి యొక్క ఆయుష్ని పెంచుకోవచ్చు. అంతెందుకంటే ఇప్పటికీ కూడా హిమాలయాలలో చూసుకుంటే గనక 200 ఏళ్ళు, 300 ఏళ్ళు, 500 ఏళ్ళ పైబడినటువంటి వ్యక్తులను కూడా మనం ఈ రోజున కంటితో చూస్తున్నాము అని అంటే because అది శక్తి ఉంటేనే కదా మనం కంటితో చూస్తున్నాము. ఇప్పటికీ ఎన్నో మీడియాలలో మనం చూస్తున్నాము, హిమాలయాలలో 250 ఏళ్ళు పైబడినటువంటి యోగి మనకు కనిపించాడు అని చెప్పేసి మనం సంఘటన అంటే వాళ్ళందరూ కూడా యోగ సాధనతో మంత్రశక్తితో వాళ్ళ ఆయు ప్రమాణాన్ని పెంచుకునేటటువంటి ధర్మం మన సనాతన ధర్మం.
అవును. అవును.
ఈ సనాతన ధర్మంలో మనకంటూ ఉన్నటువంటి జ్ఞాన సంపద ఏ ధర్మంలోనూ లేదు, అంత జ్ఞాన సంపద ఉన్నటువంటిది.
మీరు ఇదే చూస్తున్నారేమో, అగ్ని మీద పడుకొని కూడా బ్రతికి లేచినటువంటి సాధకులు ఎంతోమంది ఉన్నారు. దాన్ని అగ్నిస్తంభన అని అంటూ ఉంటాము.
ఓ!
ఇది మంచు, ఇది ఏదైతే ఉందో మంచులో చేసేటటువంటిది అది యోగ సాధన. అలాగే అగ్ని సాధన అనేటటువంటిది ఉంటుంది, జల సాధన అనేటటువంటిది ఉంటుంది. అంటే నీటిలో ఒక రోజు కూడా కూర్చుని మనిషి బ్రతికేటటువంటి శక్తి సామర్థ్యాలు జల సాధనలో కూడా ఉన్నాయి. అంటే ఇలాంటి సాధనలన్నీ కూడా కేవలం మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్పనైనటువంటి ఔన్నత్యము. అలాగే మన సత్యేంద్రనాథ్ స్వామి వారు కూడా అలా 2 దశాబ్దాలుగా ఆయన యోగ సాధన చేస్తున్నారు అని అంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. ఆయనకు శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంది కాబట్టే, భగవంతుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంది కాబట్టి ఈ యోగ సాధనలో మనం ఇప్పుడు కళ్ళారా చూసేటటువంటి భాగ్యం మనకు కలిగింది. ఎందుకంటే భగవంతుణ్ణి నేరుగా చూడలేము, కానీ ఇలాంటి అద్భుతాలు చూసినప్పుడు వాళ్ళే భగవంతుని యొక్క స్వరూపులేమో అని చెప్పి మనం భావన చేసుకుంటున్నాము. ఆ భావనలో లీనమైపోయి అతనినే భగవత్ స్వరూపంగా మనం ఆరాధన చేస్తున్నాము. అంటే ఇవన్నీ కూడా కాలానికి అతీతంగా, శాస్త్రానికి అతీతంగా చేసేటటువంటి సాధనలు కేవలం కారణ జన్ములకు మాత్రమే సాధ్యపడతాయి.
యాహ్! ఒక చిన్న సందేహం వస్తోందండి.
చెప్పండి.
22 ఏళ్లుగా పీఠాధిపతి సత్యేంద్రనాథ్ గారు అంత చేస్తూ ఉన్నారు కదా!
అవునండి.
సో, సహజంగానే ఈ మధ్య ఇంట్రెస్ట్ పెరిగింది. జూన్ 21 మన యోగా దినోత్సవం కూడా చేసుకుంటూ ఉన్నాం.
అవునండి.
సో, ఇలాగ అభ్యసిస్తే భవిష్యత్తులో మనం అంతటి ఘనకార్యాలు కాకపోయినా ఆ మాత్రంగా అయినా మీరు చెప్పినట్టు ఆయుష్ ప్రమాణాలు పెంచుకోవచ్చు. జీవన విధానాలని మనం మెరుగుపరుచుకునే అవకాశాలు ఉన్నాయండి?
100% ఉన్నాయండి. ఇప్పుడు ఉన్నాయి, కానీ ఆచరించే మనుషులు లేరు కదా. ఇప్పుడు ప్రపంచంలో ఇది లేదు, ఇది కాదు, ఇది రాదు అనేటటువంటిది ఏది లేదండి.
వాస్తవం. హ్మ్.
ప్రపంచంలో అన్నీ ఉన్నాయి. కానీ సాధన సాధ్యతే సాధ్యం అంటే మనం సాధన చేసి దానిని మనం అనుసరించి దానిని మనం అవపోసన చేసుకోవాలి తప్ప మనము కంటితో చూసే నేను కూడా చేస్తా.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకు బరువు తగ్గించుకోవాలనేటటువంటి వ్యక్తి నేను బరువు తగ్గించుకోవాలి కదండి, గట్టిగా పోటీగా ఒక్క 10 రోజులు దీక్ష వహిస్తాడు.
హ్మ్.
11వ రోజు కాగానే ఇక నేను తట్టుకోలేనండి, ఇక నేను ఏదో ఒకటి తినేయాలి అంటే కంట్రోలింగ్ పవర్ మనుషులకు ఉండదండి.
<chuckles> వాస్తవం.
కంట్రోలింగ్ పవర్ ఉన్నటువంటి ఏ మనిషి అయినా సరే జీవితంలో అత్యున్నతమైనటువంటి శిఖరాలను అధిరోహిస్తాడని చెప్పేసి మనకి ఎన్నో రకాలైనటువంటి పురాణాలు చెప్పాయి, ఎన్నో రకాలైనటువంటి శాస్త్ర ప్రామాణిక గ్రంథాలు దానికి ఉన్నాయి. అంటే మనిషి ఎప్పుడైనా సరే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాదులను ఎప్పుడైతే అణుచుకుంటాడో ఆ యొక్క వ్యక్తి మహనీయుడవుతాడు, యోగి అవుతాడు, సత్పురుషుడవుతాడు, పూజనీయంగా అయిపోతాడు. అంటే ఆ వ్యక్తిని చూడగానే ఆటోమేటిక్గా మన రెండు చేతులు నమస్కారం, చేతులు జోడించి నమస్కారం చేసేటటువంటి ఒక హ్యూమానిటీ అనేటువంటి మన దాంట్లో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
వాస్తవం అండి. హ్మ్. రైట్.
ఇవన్నీ కూడా కంట్రోలింగ్ పవర్ అండి. ఆయన కంట్రోలింగ్ పవర్ ఆ రకంగా జనరేట్ చేసుకున్నాడు. ఒక మైనస్ డిగ్రీ చలిలో ఆయన కూర్చుండి ఆయన శరీరం ఉందా లేదా అనేటటువంటి కాన్సన్ట్రేషన్ లేకుండా కూడా ఆ రకమైన ధ్యానంలో మునిగిపోయాడు అని అంటే అది not a joke, అది గ్రాఫిక్స్ కాదు. అలాగే ఏదో అద్భుతం చేద్దాము, ప్రజలందరినీ ఆకట్టుకుందాము అనేటటువంటి శక్తి కాదు.
కరెక్ట్. లేదు,
తన చైతన్యాన్ని తాను పెంచుకోవడానికి భగవంతుడు ఏర్పరిచినటువంటి ధ్యాన సముద్రంలో మునిగిపోయినటువంటి మహానుభావుడు ఒక పీఠాధిపతి సత్యేంద్రనాథ్ గారిని కాలి దర్శించుకున్నా, ఆయన ధ్యానం చేసినా కానీ ఆ పుణ్య ఫలితం అంతా ఇంత కాదు. అలాంటి మహానుభావులు ఈ భూమి మీద ఉన్నారు కాబట్టే మనం ఈ రకంగా ఉన్నాము. లేదు అంటే మనమందరం కూడా భూమి మీద బ్రతికేటటువంటి వాళ్ళం కాదండి. మానవ జీవితం ఆయననే కాదు, నిజానికి చెప్తున్నాను, రాసి పెట్టుకోండి, నేనైనా మీరైనా ఎవరైనా సరే యోగ సాధన ద్వారా ఆయుష్ని 100% పెంచుకోవచ్చు. క్యాన్సర్ ఉన్నటువంటి పేషెంట్ కూడా క్యాన్సర్ని నయం చేసేటటువంటి సాధనలు కూడా యోగా థెరపీలో ఉన్నాయి. కానీ అవి ఆచరించే వాళ్ళు లేరు. అంత మైనస్ డిగ్రీలో కూర్చున్నటువంటి ఒక యోగి ఇప్పుడు ఎవరైనా అలాంటి సాధన చేయమని చెప్పండి, సాధ్యపడుతుందా?
అందుకే కదండి అందరూ నమ్మలేకపోతున్నాం.
కానీ సనాతన ధర్మం యొక్క విలువలు పాటిస్తే సాధించలేందంటూ ఏదీ లేదు.
రైట్.
కనుక సనాతన ధర్మంలో ఇది సాధ్యపడుతుంది. దానికి ఎన్నో స్తంభనలున్నాయి. అందులో ఈ యొక్క స్తంభన అనేటటువంటిది, యోగ స్తంభన అనేటటువంటి అత్యంత విలువైనటువంటిది. దాని ద్వారా ఎన్నో మెరాకిల్స్ చేయొచ్చు, గాలిలో తేలవచ్చు. ఇప్పుడు పూర్వకాలంలో మహర్షులు సన్యాసులు గాలిలో నిలబడుతున్నారు, గాలిలో తేలిపోతున్నారు, ఆకాశ మార్గం ద్వారా ఇవన్నీ ఎలా సాధ్యపడి యోగ సాధన ద్వారానే ఇవన్నీ కూడా సాధ్యపడతాయండి. సనాతన ధర్మం అంత గొప్పనైనటువంటి ధర్మం.
ఆ స్వామిని దర్శించుకోవచ్చా అండి వెళ్తే యోగిని?
100% దర్శించుకోవచ్చండి.
ఎక్కడండి?
కౌలాంతక పీఠకి వెళ్ళి దర్శించుకుంటే కనుక ఆయన ఇప్పుడు కౌలాంతక పీఠ అనేటటువంటిది అక్కడ ఆచార వ్యవహారాదులు ఏమున్నాయో, నియమాలు ఏమున్నాయో, అక్కడ కట్టుబాట్లు ఏమున్నాయో, అక్కడ పరిస్థితులు తెలుసుకొని దర్శించుకోవచ్చు.
రైట్.
అక్కడ స్వామివారు మంచిగా నమస్కారం కూడా చేసుకోవచ్చండి.
రైట్. ధన్యవాదాలు.
శ్రీమాత్రే.